సర్వోన్నతుడైన దేవ, సర్వ సృష్టికర్త, నీకు వందనములు, నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, ఈ పెందలకడ నీ సన్నిధిలో నిన్ను ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన తరుణంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. గడిచిన రాత్రి అంతయు మమ్మల్ని కాపాడి ఈ నూతన దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు ప్రభా. నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మేము చేస్తున్నటువంటి ఈ విజ్ఞాపన ప్రార్థనలు మీరు దయ ఉంచి ఆలకించమని వేడుకుంటున్నాము. మా తండ్రి దేవ, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవ, మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనములు. యెషయా గ్రంథము 56వ అధ్యాయం 1వ వచనం ప్రకారం తండ్రి, మీరు మీ రక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నందుకు వందనములు. తండ్రి, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నది, నా నీతి వెల్లడి అగుటకు సిద్ధంగా ఉన్నది. న్యాయ విధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకొనుడి అని చెప్పబడిన విధానాన్ని బట్టి నాయనా నీకు వందనాలు. ప్రవక్త యెషయా ద్వారా మీరు ఈ విధమైనటువంటి వాగ్దానం మాకు ఇచ్చారు ప్రభా, నీకు స్తోత్రములు. అవును తండ్రి, మీ రక్షణ రావడానికి ఎంతో సిద్ధంగా ఉన్నది, మీ నీతి వెల్లడవుటకు ఎంతగానో సిద్ధంగా ఉన్నది. అయితే మేము చేయవలసిన పని ఉన్నది ప్రభా, అదే న్యాయ విధిని అనుసరించడం, నీతిని అనుసరించి నడుచుకోవడం. తండ్రి, అది మాకు చేత కాదు నాయన. మీరు ప్రభా మమ్మల్ని మాకు నేర్పించండి. మేము న్యాయ విధిని అనుసరించి నడుచుకోవడానికి మీ యొక్క కృపను దయచేయండి ప్రభా. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు కాబట్టి తండ్రి, మీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మా కొరకు ఈ లోకానికి పంపించారు ప్రభా. తండ్రి, ఆయన యొక్క అమూల్యమైన రక్తంను చిందించడం ద్వారా మాకు పాపక్షమాపణ, రక్షణ, నిత్యజీవము అనుగ్రహించబడ్డాయి. మా తండ్రి, మా పాపములన్నీ కొట్టివేయబడ్డాయి, మా శాపములన్నీ కొట్టివేయబడ్డాయి. తండ్రి, నీకే వందనములు, స్తోత్రములు. తండ్రి, మీ యొక్క న్యాయ విధిని ఆ విధంగా మీరు ఇక్కడ వెల్లడించారు ఈ లోకంలో. తండ్రి, మా కొరకు వెల్లడించినటువంటి ఆ రక్షణను, ఆ నీతిని తండ్రి మేము పొందుకోవడానికి మేము నీ యొక్క కుమారుడైన యేసుక్రీస్తును స్వంతంగా రక్షకునిగా అంగీకరించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ యొక్క గొప్ప న్యాయ విధిని మేము అనుసరించడానికి సహాయం చేయండి. మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించారు తండ్రి, అందుకే కదా మీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించారు. దేవా ప్రభా, ఇంత గొప్ప అనుకూలతను మాకు అనుగ్రహించారు మా తండ్రి. మేము ఎంత ధన్యులం తండ్రి. మేము ఎంతో ఎంతో భయభక్తులతో నీ కట్టడలను అనుసరించి తండ్రి ప్రభా, మేము నీకు ఇవ్వవలసినటువంటి బలులనన్నింటిని కూడా మాన్పివేసి తండ్రి, మాకు ఒక్కసారే బలి అయ్యేలాగా మీ ఒక్క కుమారుణ్ణి అనుగ్రహించారు తండ్రి. నువ్వెంత ప్రేమ కలిగిన దేవుడు ప్రభా, నీకెంతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, అలాంటి గొప్ప అనుకూలతను మేము అనుసరించడానికి, అలాంటి గొప్ప నీతిని అనుసరించడానికి మీరే మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ ఉదయకాలంలో తండ్రి నేను ఈ విధంగా స్తుతించడానికి ప్రభా మీరు మాకు ఇచ్చినటువంటి ఈ తరుణాన్ని బట్టి నీకు వందనాలు. మా తండ్రి దేవా, ఈ ఉదయకాలంలో తండ్రి మా ప్రార్థనలు ఆలకించండి ప్రభా. నాయన, మేము చేసిన ప్రతి పాపమును క్షమించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మీరు అనేకమైన అద్భుత కార్యాలను చేస్తున్నారు. అందును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ ఉదయకాలంలో మా పనులకు మేము వెళ్తున్నాము. మా తండ్రి, మా పనులలో మాకు తోడుగా ఉండమని, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేవిగా ఉండాలి. మా తండ్రి దేవా, మా యొక్క పనిలో మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి. మాకు ఏ జ్ఞానం కావాలన్నా ఆ జ్ఞానం అనుగ్రహించండి. మేము ఎవరితో మాట్లాడినా కూడా జ్ఞానంతో మాట్లాడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, విద్యార్థులను దీవించండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నాయన చక్కటి జ్ఞానం పొందుకోవడానికి సహాయం చేయండి. ఎవరికైతే నాయన వారు ఏదైనా అవసరం ఉన్నట్లయితే, జ్ఞానం అవసరమైనట్లయితే, ఏ సబ్జెక్టులో వారు వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్టులో కావాల్సిన జ్ఞానమును వారు నిన్ను అడిగి పొందుకొనిలాగున సహాయం చేయండి. మిమ్మల్ని అడిగితే మీరు ధారాళంగా అనుగ్రహించే దేవుడు అంటున్నారు. మా ప్రభా, ఎవరైనా జ్ఞానం కొదువుగా అయిన నన్ను అడగవలనని చెప్పారు కదా మా తండ్రి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా నిన్ను అడిగి పొందుకునేలాగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడవు. వారి జీవితాలలో కూడా ఆశ్చర్యరీతిగా వారికి చక్కటి జ్ఞానం ఇచ్చి ప్రభా, వారి సమయాన్ని చక్కగా పాటిస్తూ చక్కగా ప్రిపేర్ అయ్యి మంచి మార్కులతో ఉత్తమమైనటువంటి విజయాన్ని పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినము ఎవరెవరైతేనైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి తప్పకుండా విజయం పొందుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి తండ్రి. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి. మా ప్రభునైనా వారు ఆ విధంగా నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో కృంగుదలకు గురి అవుతూ ఎంతో నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. అలాంటి పరిస్థితి నుంచి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని దీవించండి ప్రభా. వారికి మీరు తప్పకుండా సాటి అయిన సహాయం అనుగ్రహిస్తారని విశ్వాసంతో వారు నిరీక్షణతో ఎదురు చూస్తూ జీవించడానికి సహాయం చేయండి తండ్రి. వారి ప్రయత్నములను సఫలం చేయండి మా ప్రభా తండ్రి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి తండ్రి. మీరు దర్శించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరిలో నాయన నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. కుటుంబాలలో నీ దీవెనలు కుమ్మరించండి ప్రభా. నైనా ప్రతి కుటుంబంలో కూడా నైనా ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించండి ప్రభా. ఎవరైతేనైనా విడిపోయినటువంటి వారు ఉన్నారో వారు తప్పకుండా కలుసుకునేలాగిన సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, ఇన్ని ప్రతి కుటుంబం కూడా ఒక వ్యవస్థగా మీరు ఏర్పరిచినారు మా తండ్రి. ఆ విషయాన్ని వారు మర్చిపోకుండా, తమ కుటుంబాన్ని తాము విచ్ఛిన్నం చేసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా జ్ఞానంతో నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి ప్రభా. ఆరోగ్యకరమైన శిశువులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎంతమంది అయితేనైనా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో తండ్రి, అలాంటి వాళ్ళని మీరు దయ ఉంచి ఆదరించండి. వారిని స్వస్థపరచండి, వారిని ముట్టండి ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కొరకు ఆందోళన చెందుతున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి మా తండ్రి దేవా. ప్రతి కుటుంబంలోనైనా ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యను బట్టి, ఆ అస్వస్థతను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం దేవా ప్రభా. స్వస్థత శీఘ్రంగా దయచేయండి మా తండ్రి. మరి ఆర్థిక భారంలో నుంచి వారికి విడుదల అనుగ్రహించండి మా ప్రభా. మరి వారి ఒకవేళ ఈ దినమునైనా ఎవరైనా మరి సర్జరీలు గుండా వెళ్తున్నారేమో తండ్రి ప్రభా, మరి అలాంటి వారిని అందరినీ కూడా కనికరించి వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి మా ప్రభా. అదేవిధంగా కీమోథెరపీలు, డయాలసిస్లు, ఇంకా అనేకమైనటువంటి టెస్టులు గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా వారిని దీవించి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరైతే రిపోర్ట్ల కొరకు వెళ్తున్నారో ఈ దినం హాస్పిటల్స్కు, అలాంటి వారికి మంచి వార్తలు వినిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా నాయనా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో నాయన ప్రభా, భయంకరమైనటువంటి సమస్యలు తండ్రి, మరి హార్ట్ Problems అయినా, కిడ్నీ Problems అయినా, లంగ్ ప్రాబ్లం అయినా మా ప్రభా, బ్రెయిన్ సమస్యలు, గట్ సమస్యలు ప్రభా, స్టమక్లో మరి లివర్లో, ప్యాంక్రియాస్లో, ఇంటెస్టైన్స్లో ఉండే ప్రతి బాధను, వ్యాధిని ప్రభా యేసు నామంలో తండ్రి స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, చెవులలో సమస్యలు, ముక్కులో సమస్యలు, త్రోట్లో సమస్యలు, మరి కళ్ళలో సమస్యలు ప్రభా ఉన్నటువంటి వాళ్ళను దీవించి వారికి స్వస్థత అనుగ్రహించండి తండ్రి. మైగ్రేన్తో బాధపడుతున్నటువంటి వారిని స్వస్థపరచండి. స్పాండిలైటిస్తో బాధపడుతున్నటువంటి వారిని స్వస్థపరచండి నాయన. మా ప్రభా తండ్రి, ఇంకా మరి ఆయాసంతో ప్రభా, ఆస్తమాతో, అలర్జీలతో ప్రభా బాధపడుతున్న ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించండి. ఈ వింటర్ సీజన్లో ప్రభా ఎంతో బాధపడుతున్నటువంటి వాళ్ళను మీరు కనికరంతో నాయన స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రభా, మరి స్కిన్ అలర్జీస్తో బాధపడుతున్నటువంటి వారిని, సోరియాసిస్తో బాధపడుతున్నటువంటి వారిని దీవించిన వారికి కూడా స్వస్థత అనుగ్రహించండి ప్రభా. నాయన మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, మరి నరాలలో బలహీనతలు ప్రభా, సయాటికా పెయిన్లు ప్రభా, అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎంతోమంది ఎదురు చూస్తున్నారు నాయన. మా తండ్రి ప్రభా, ఇంకా దొరకలేదు, ఎంతో సఫర్ అవుతున్నారు, ప్రతిరోజు డయాలసిస్లో గుండా వెళ్తున్నారు. మా ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీ యొక్క దయగల హస్తమును చాపండి నాయన, వారిని ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను లేవనెత్తండి, వారిని బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఆ కుటుంబ సభ్యులకు మీరు కావాల్సిన ఆదరణను, ఓదార్పును అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి, ఆర్థిక భారంలో నుంచి వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో అలాంటి వారిని కూడా నాయన మీరు దయ ఉంచి కాపాడి వారిని ఆ అప్పుల నుంచి విడుదల యేసునామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాము. వారికి రావాల్సిన ఫండ్స్ వెంటనే యేసునామంలో రిలీజ్ అగునట్లుగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇంకెప్పుడు కూడా వారు అప్పులు చేయకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎవరెవరైతేనైనా ఎంతో మరి యుద్ధ వాతావరణంలో ఉంటున్నారో అలాంటి వాళ్ళని మరి దయ ఉంచి కాపాడి నాయన ఆ పరిస్థితులన్నీ తీసివేసి శాంతిని సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా. ఆ పరిస్థితులను బాగు చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి అమెరికాలో మరి ఒకవైపు తండ్రి ఎంతగానో మరి మంటలు చెలరేగిన కార్చిచ్చులాగా మా తండ్రి ఎంతగానో ల్యాండ్ మరి ఆస్తులు, ప్రాణములు సమస్తము నష్టమైపోయినటువంటి ఆ పరిస్థితులలో నాయన ప్రభా వారికి మీ యొక్క కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. త్వరగానైనా అది మరి ఆరిపోనట్లుగా సహాయం చేయండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా ప్రభా. ప్రతిదీ కూడా ఈ ప్రపంచమంతా నీ కంట్రోల్లో ఉన్నది ప్రభా. మీరే ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క సృష్టిని సృష్టించినటువంటి దేవుడు మా తండ్రి నాయన. మరి ప్రతి ఒక్క పరిస్థితిని కూడా మీరు కంట్రోల్ చేయగలరు నాయన. ఒకవైపు మంచు తుఫానులు, మంచుతో ఉన్నటువంటి పరిస్థితులు మా ప్రభా తండ్రి, మరి కొన్ని చోట్ల వరదలు, ఎంతో భయంకరమైన పరిస్థితులు ప్రపంచమంతటా ఉన్నాయి ప్రభా. నాయన తండ్రి దయ ఉంచండి. ప్రతి చోట కూడా నాయన మీరు మీ యొక్క హస్తంను చాపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా తండ్రి, మా దేశం దీవించండి. మా దేశంపై పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, మరి భయంకరమైన సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. అన్యాయాలు, అక్రమాలు తండ్రి, అకృత్యాలు ఎన్నో జరుగుతున్నాయి ప్రభా. ప్రతి పరిస్థితిని కూడా మీరు సరిచేయమని వేడుకొంచున్నాం నాయన. ముఖ్యంగా ప్రభా తండ్రి, మరి క్రైస్తవులపై జరుగుతున్న హింసలు కూడా నాయన ఆపివేయమని ప్రార్థిస్తున్నాము. మేము కూడా నాయన మా దేశంలో ఉంటున్నాము. మరి ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాలో నాయన దాని గురించి మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేమందరం సిద్ధంగా ఉండినట్లుగా నీ రెండవ రాకడ చాలా సమీపంగా ఉన్నది తండ్రి. మేము ఎంతగానో సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మేము ఎల్లప్పుడూ తండ్రి ఎంతగానో నాయన నీ యందు భయభక్తులు కలిగి మేము నీ యందు నమ్మిక ఉంచి నీ కొరకు చూస్తూ జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ తొలగించండి ప్రభా. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు తండ్రి, అనాథలు, దిక్కులేని వారు ప్రభానైనా మరి శ్రమలు అనుభవిస్తూ ఉన్నటువంటి వారు, కష్టాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదుకోండి. ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించండి మా తండ్రి. అనాథాశ్రమాలలో ఉన్నటువంటి వారిని మీరు దీవించండి. వారికి ఆదరణకరమైన పరిస్థితులు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీ సేవకులను ఆశీర్వదించండి. వారు చేస్తున్న సేవను అత్యధికంగా దీవించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ వైపుకు వారిని ఆకర్షించండి దేవా ప్రభా. దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారిని దీవించి వారందరూ కూడా నీ వైపు తిరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. సాతాను శక్తుల బంధకాల నుంచి యేసు నామములో విడుదల వారికి కలుగును గాక. మా ప్రభా, నీకే స్తోత్రములు తండ్రి. ఏదైనా బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మీరు మా ప్రార్థనలు అన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.